ఆవైతే మంచిగా నీట్గా ఏం లేకుండా తవుడైతే మొత్తం.
Hi, hello, welcome to our channel Vasantha Chopper MLNV milk product. మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి ఆవును తీసుకొచ్చుకున్నామని చెప్పినాం కదా ఫ్రెండ్స్. చనిపోయింది ఆవు. ప్రొద్దున పాలు కూడా ఇచ్చింది మంచిగానే. ఏమైందో ఏమో తెలియదు ఫ్రెండ్స్, చనిపోయింది. పాలు ఇచ్చింది, కుడితి తాగింది, అన్నీ మంచిగానే ఉంది, కానీ చనిపోయింది. ఎందుకో ఏం ప్రాబ్లమో తెలియదు ఫ్రెండ్స్. అది చూస్తుంటే చూస్తుంటేనే అట్లా అయిపోయింది. కొంచెం మేత మేయలేదు అంతే. టాయిలెట్ అంటే రెడ్గా పోసింది ఒకేసారి అంతే. అదేంటో తెలియదు. డాక్టర్ అయితే మందులు కూడా రాసిచ్చిండు, తీసుకొచ్చినాం. అవి వేయక ముందుకే చనిపోయింది ఫ్రెండ్స్. పాపం దూడ చూస్తుంది. సాయంత్రం అయితే ఎంతగానో అరుస్తుందో తెలియదు. చూసిర్రా, ఫస్ట్ ఫస్ట్ తెచ్చుకోక తెచ్చుకోక తెచ్చుకుంటామని చెప్పినాం కదా. లేకనైతే పాపం తనకేం తెలియదు కదా, ఎట్లా అమాయకంగా చూస్తుందో చూసిర్రా. తర్వాత ఎంతగానో వేసి ఒర్రుతుందో ఏమో తెలియదు ఫ్రెండ్స్. డాక్టర్లు అయితే ఒక్క డాక్టర్ కూడా రాలే. ఐదుగురు డాక్టర్లకు ఫోన్ చేసినా కానీ ఒక్కరు కూడా రాలేదు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చినా కానీ ఏదో ఒక ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. చేస్తుంటే చేస్తుంటే పోయినా ఏమనిపించకపోయేది. చాలాసేపు చూసి చూసి పాపం గిలగిల కొట్టుకొని కొట్టుకొని చనిపోయింది ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి పనికి వెళ్ళిన, పనికి వెళ్ళి వచ్చేసరికి అయితే చనిపోయింది. చూసిర్రా, అనుభవం లేనిదైతే తీసుకోకండి. ఫస్ట్ కొత్త కొత్తగా మీ ఇంట్లో ఎవరైనా వరకు సాదిన వాళ్ళు ఉంటేనే తీసుకోండి. మేమైతే కొత్త కొత్తగా తీసుకున్నాం, ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు. ఇది ఒక్కసారి చూద్దామని కాయసి పడైతే తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు ఇంత బాధపడాల్సి వస్తుంది. బర్రెలు అంటే మంచిగానే తీసుకున్నాం కానీ ఆవులైతే ఇంతవరకు అయితే అనుభవం లేదు ఫ్రెండ్స్. చూడండి, దాన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అనుభవం లేకుండా మాత్రం వేటి జోలికి పోవద్దు. ఇటు డబ్బులు నష్టం, ఇటు లాసు, అన్నీ తల్లి పిల్లకు అన్నీ రెండింటికి దూరం. ఇప్పుడు పిల్లని దాన్ని ఏం చేయాలో అర్థమవుతలేదు. మా చుట్టాల వాళ్ళ ఇంటికైతే పంపిద్దాం అనుకుంటున్నాం. వాళ్ళ ఆవులు ఉన్నాయి, ఏదో ఒక ఆవు పాలు తాగి ఉంటుంది దూడ. దానికోసం అయితే ఆలోచించుతున్నాం. పాపం, నాకైతే బాగా బాధ అనిపిస్తుంది. కానీ చూడండి, ఎంత ఉన్నన్ని రోజులు మంచి ఈ 10 డేస్ అయినా కానీ మాలో ఒక దానిలా కలిసిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు జేసీబీ వచ్చిన తర్వాత తీసుకెళ్ళి బొంద పెట్టాలనుకుంటున్నాం, ఎందుకంటే గోమాత కదా, అందుకే.
పాడి రైతులకేంటి లాభాలు వస్తూనే ఉంటాయి, మస్తుగా పాలు పోస్తారు, మస్తుగా వస్తూనే ఉంటాయి డబ్బులు అని అనుకుంటారు. ఇట్లాంటి దెబ్బ మీద దెబ్బ రెండు మూడు తాకిన తర్వాత వేలకు వేలు పెట్టి కొనుక్కొచ్చి, పెట్టుబడి పెట్టి కొనుక్కొస్తే ఒక్కసారి ఇట్లా నష్టపరిస్తే ఎప్పుడు కోలుకుంటాం పాడి రైతులం చెప్పండి? వాళ్ళు కనీసం ప్రభుత్వం నుండి కూడా ఏం ఎలాంటిది రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు వేలకు వేలు మేమే పెట్టుకోవాలి, మేమే మునగాలి అంతే. వీటికి ఇన్సూరెన్స్ అవి ఇవి అని అంటే 10 డేస్ అవుతుంది కదా తీసుకొచ్చుకొని జెర్సీవి. మళ్ళీ ఇవి ఏంటి, ఏ వెదర్కి తట్టుకుంటే వాటికి ఎట్లా లోపల ఏమవుతుందో ఏందో అర్థం కాదు. ఎక్కువ పాలు ఇస్తాయి కదా, పాలు ఇచ్చే వాటికి వాటి స్టెమినా అంతా తగ్గిపోయి వాటికి ఎప్పుడు కూలబడేది తెలియదు, ఎప్పుడు ఏదయ్యేది తెలియదు కదా. ఇట్లా పాడి రైతులు మాత్రం కోలుకోవడం మాత్రం చాలా కష్టం. ఎందుకంటే ఎంత కష్టపడ్డా సరే కొంచెం కొంచెం కొద్దిగా ఏం మిస్ అయినా కానీ ఎంత ఇట్లాంటి దారుణాలు, ఇట్లాంటి పరిస్థితులు జరుగుతాయి ఫ్రెండ్స్. చూసిర్రా? అందుకోసం ఆచితూచి వెనకాల పెట్టుబడి పెట్టి ఉంటేనే, స్తోమత ఉంటేనే పెట్టండి, లేకుంటే మాలాగా ఇట్లా పెట్టి అన్నీ అప్పులు తీసుకొచ్చుకొని చేసుకోవద్దు. అది చెప్పేది. దానికోసం అయితే నేనైతే చెప్తున్నా. ఎంత బాధ ఉన్నా కానీ ఎందుకు చేస్తున్నా, అవసరమా వీడియో అని అంటే, మాలాగా ఎవరు ఇట్లా వెనక ముందు చూడకుండా తీసుకొచ్చుకొని లాస్ కావద్దు. ముందు అందులో జెర్సీ ఆవులు ఇట్లా తీసుకొచ్చుకోవద్దు ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే ఏ బర్రైనా దుడ్డైనా ఏదైనా తట్టుకుంటుంది, కానీ ఇవి మాత్రం అస్సలు తట్టుకోవు. పొద్దున పాలు ఇచ్చి మేత మేసి కొంచెం అటు ఇటు సిక్కుగా కొంచెం కూడా లేదు. సడన్గా అసలు ఎట్లా జరిగిందో అయితే అసలు దేనివల్ల తెలియదు, మొత్తం అట్లా పడిపోయింది, గిలగిలా కొట్టేసుకుంది, చనిపోయింది అంతే. అందుకోసానికి ఒక బర్రె దుడ్డు అవైతే కొంచెం ఇనుప కులం అంటారు, అవి దేనికైనా కొంచెం అవస్థపడి అటో ఇటో మనం ఏదైనా ట్రీట్మెంట్ చేయడానికైనా అవకాశం ఉంటుంది. కానీ ఈ జెర్సీ ఆవులలో అయితే ఇదైతే ఇబ్బంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.